ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ. మా అబ్బాయి మా హస్బెండ్ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారో చూడండి. మా చిన్న అబ్బాయి వాళ్ళ నాన్నగారికి మంచి సహాయం చేస్తున్నాడండి, హెల్ప్ చేస్తున్నాడు. ఈ పని చాలా ఇంట్రెస్ట్ అండి మా అబ్బాయికి, చిన్న అబ్బాయికి. తను ఒక మీ ఇంట్లోకి వచ్చేటప్పుడు మంచం, పాత మంచం ఉన్నదంతా ఓడదీసి షెడ్లో పడేసామండి. తర్వాత ఇప్పుడు అవసరమైంది, గార్డెన్లో కూర్చోవడానికి చాలా ఇబ్బంది వేస్తుందని మళ్ళీ తీసి బిగించుకుంటున్నారు. తను ఓన్గా చేసుకుంటాడండి మా హస్బెండ్. మొత్తం మొత్తం బిగించేసి దానికి అంతా అల్లుతాడు. చక్కగా మంచం రెడీ చేస్తారు చూడండి. ఇద్దరు ఇద్దరు కలిసే పని చేస్తున్నారండి చక్కగా. మా చిన్న అబ్బాయి పనిలో చాలా ఇంట్రెస్ట్గా ఉంటాడండి. బాగానే చదువుతాడండి చిన్న అబ్బాయి, బాగా చదువుతాడు. పెద్ద అబ్బాయి కూడా బాగా చదువుతారు. పెద్ద అబ్బాయి ఇంట్లో పని చేస్తాడండి. ఇంట్లో నాకు చాలా పని అందుకుంటాడు. చూడండి, మంచం అంతా సెట్ చేస్తున్నారండి. ఈ పెద్ద కోళ్ళు అండి, ఇవి రెండు పెద్ద అండి కర్రలు,
సరిపోవట్లేదు.
పెద్ద కర్రలు అండి. అటుపక్క ఇటుపక్క పెద్ద ఉంటాయి కదండి రెండు, అవండి ఇవి. అవి ఫస్ట్ బిగిస్తున్నారు. ఇద్దరు కలిసి చేస్తే కానీ ఆ పని అవ్వదండి. చూడండి, మా అబ్బాయి బాగా మంచి హెల్ప్ చేస్తాడండి ఇలాంటి పనులు చాలా ఇంట్లో వాళ్ళ నాన్నగారికి.
లోపలికి లోపలికి.
మా హస్బెండ్కి ఈరోజు బీ షిఫ్ట్ అండి. అందుకు ఎప్పుడన్నా డ్యూటీ షిఫ్ట్లు మారినప్పుడు ఇంట్లో పని చేసుకుంటాడండి. ఇవి కాకుండా తన కోళ్ళు చెట్లు చాలా బాగా ఇష్టంగా చూసుకుంటాడు. చెట్లు బాగా పెంచుతాడు గార్డెన్. అలాగే కోళ్ళు కూడా చూసుకుంటూ ఉంటాడండి బాగా. పిల్లలకి అన్ని పనులు నేర్పించాలండి. చదువుతో పాటు అన్ని పనులు నేర్పించాలి. తల్లిదండ్రులను చూసి వారు నేర్చుకుంటారు. అయిపోయిందండి. పెద్ద కర్రలన్నీ బిగించారు. ఇప్పుడు చిన్నవి షార్ట్ కుండని బిగిస్తున్నారు, టైట్ చేస్తున్నారు.
దానికి చెత్త పెట్టాలి నాన్న.
అన్నీ సెట్ చేస్తారండి చక్కగా. ఈ ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలండి.
ఈ మధ్యాహ్నం ఏం చేస్తాం?
ఇదిగోండి, సెట్ చేస్తున్నారు మొత్తం. ఆ నాలుగు కోళ్ళు కలిపితేనే ఒక మంచం అవుతుందండి అది.
చెత్త పెట్టాలి.
చూడండి, మంచం ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో.
బిగించేటప్పుడు చాలా జాగ్రత్తగా బిగించుకోవాలండి, లేకుంటే లూజ్ అయిపోయి ఎప్పుడైనా కూర్చున్నప్పుడు పడిపోతుంది. పడిపోతాం గబక్కన దెబ్బలు తగులుతాయి. చూడండి, చాలా జాగ్రత్తగా మొత్తం బిగిస్తాడండి మా హస్బెండ్, నీట్గా చేసుకుంటాడు నిదానంగా.
అయిపోయింది.
ఇది ఇంటి బ్యాక్ సైడ్ అండి, ముందు వేరుగుంటుంది. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ, ఇటు పక్క మన గార్డెన్, వెనక పక్క ఇది క్వార్టర్స్లో ఉంటామండి.
అది ఇంకా దిగుతుంది. మేకొట్టాను.
అయిపోయిందండి, మంచం రెడీ చేశారు. ఇప్పుడు ఏమైనా లూజ్గా ఉంటే అవన్నిటిని టైట్ చేస్తారు, లేకుంటే కర్రలు మారుస్తారండి. ఇప్పుడు ఏదైనా లూజ్ అనిపిస్తే బాగాలేకపోతే వాటిని చేంజ్ చేస్తారు.
చేస్తాను.
ఇప్పుడు
మేకొట్టేది ఇక్కడ నెంబర్ తీసి
ఇది బాగాలేదనుకుంటా అండి, ఇది పాతది, అది తీసేసి కొత్త రెండు చేయించుకొచ్చారు కదండి, అది అదే వేస్తారేమో అనుకుంటున్నాను. మా అబ్బాయి బాగా పనిచేస్తాడండి, చిన్న అబ్బాయి ఇంట్రెస్ట్గా.
లాగిన ఇప్పుడు వెనక్కి లాక్కుంటున్నాను.
అయిపోయిందండి, అది బిగించేసారు కొత్తది. అది కొంచెం పాత మంచమేనండి, దేనికి పనికిరాదు అనుకుంటే, కానీ చక్కగా బాగా పనిచేస్తాయండి మనకి ఇలాంటి సమయాల్లో.
తిండాపు తిండాపు తిండా.
ఇది ఎండాకాలం కాదండి, చక్కగా బయట వేసుకొని కూర్చోవచ్చు. ఇది నవరండి, దానికి చుట్టడానికి నవరేయడానికి బాగా సర్కిల్ చేసుకుంటారండి దాన్ని నీట్గా. నవరంతా నీట్గా చేసేస్తాడు, లేకపోతే చక్కగా దాన్ని తెచ్చుకోలేనండి. చూడండి, సర్కిల్ లాగా మూవ్ చేస్తాడు, మొత్తం సర్కిల్ చేస్తాడు దాన్ని. దాన్ని లేకుంటే దాన్ని కట్టుకోలేమండి, నవ్వారు మంచానికి సెట్ అవ్వదు, చాలా ఇబ్బంది పడతారు. ఇలాగైతే ఈజీగా అయిపోద్దండి. అలాగైతే చక్కగా పట్టుకోవడానికి గ్రిప్ బాగుంటుంది. అదిగోండి,
నా పేరెంట్ ఉంటే మమ్మీ పడుతుంది చూడండి గైస్.
ఒక సైడే కట్టి మొత్తం అల్లుతాడండి తను.
యూట్యూబ్ ఏ రోజు పెట్టిన.
మా హస్బెండ్ అన్ని పనులు చేసుకుంటాడండి, కరెంటు పనులు కూడా చేసుకుంటాడు, ఇంట్లో ఓన్గా చేసుకుంటాడు. ఇదిగోండి అయిపోతుంది. ఫస్ట్ లేయర్ అండి ఇది. స్పీడ్గా పెట్టానండి, కొంచెం లాంగ్ వీడియో అయిపోతుంది కదా, ఎటువంటి ఇబ్బంది లేకుండా బోర్ కట్టకుండా స్పీడ్గా పెట్టేసాను. వాయిస్ ఇస్తున్నాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్దండి, చక్కగా అల్లేసుకుంటారు, ఎటువంటి ఫోల్డింగ్ లేకుండా నీట్గా లాగుతాడు, నీట్గా చేస్తాడు. మన సొంతంగా పనిచేసి ఇష్టంగా చేసుకుంటామండి, బాగుంటుంది.
అన్నీ సర్దుకుంటారండి ఒకసారి. ఆ లేయర్స్ నీట్గా సర్దుకుంటారు స్క్వేర్ టైప్ వచ్చే విధంగా. ఇటు సైడ్ వేస్తారండి ఈసారి, అడ్డంగా వెళ్తారు. ఇప్పుడు చూడండి, దాన్ని రౌండ్గా చేసుకోవడం వల్ల ఎంత ఈజీగా పని అయిపోతుందో. అంటే ఈజీగా పని అయిపోతుంది నీట్గా. అయిపోయిందండి. ఒకసారి మళ్ళీ అన్నీ ఒకసారి అల్లేసి ఒకసారి సర్దుకుంటాడండి మా హస్బెండ్. మొత్తం మొత్తం సర్దుతాడండి. ఒక లైన్లో వచ్చేట దగ్గరికి వచ్చేటి మొత్తం మంచం అంతా వచ్చాడు. మా అబ్బాయి మళ్ళీ హెల్ప్ చేస్తాడండి ఇక్కడ. ఇప్పుడు మంచం కింద వేసి మొత్తం నీట్గా లాగుతారండి. అందుకండి కింద వేస్తారు ఎదురు పెట్టుకొని. మొత్తం సర్ది మొత్తం లూజ్గా ఉంటుంది కదా, కట్టినా కూడా లూజ్గా అంతా టైట్ చేస్తాడండి. ఇటు పక్క ఒక మళ్ళీ ఇటు పక్క కడతాడండి. అటు లూజ్గా ఉన్నది కదా, ఆ తాడు కట్టేసి లాగుతాడండి బాగా. చూడండి, లూజ్గా ఉందని టైట్ చేసేస్తారు. మా అబ్బాయి బాగా లాగుతాడండి. అసలుకి తనకి ఏం నేర్పించలేదండి, అట్ట వచ్చిందో చూడండి, కాలు పెట్టని లాగుతున్నారు. తను అనుకూలంగా చేసుకుంటాడండి పని మాత్రం ఇష్టంగా చేస్తాడు. చేస్తే ఎటువంటి ఫోలింగ్ పడకుండా మొత్తం నీట్గా సర్దా సర్దా లాగుతారండి ఇద్దరు. ఇది గార్డెన్లో వేసుకుని కూర్చోడానికి చాలా బాగుంటుందండి అసలుకి. ఎప్పుడైనా సండే సండే మేము బయట కూర్చుంటామండి, ఫ్యామిలీతో కూర్చొని చర్చికి వెళ్ళొచ్చి హ్యాపీగా భోంచేసి కాసేపు బయట కూర్చుంటామండి గార్డెన్లో, సరదాగా కూర్చుంటాం ఫ్యామిలీతో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటామండి మేము నలుగురు. అటు సైడ్ అయిపోయిందండి, ఇటు సైడ్ లాంగ్ టైం లాగుతున్నారు. ఎంత లూజ్ వచ్చింది చూడండి, మొత్తం లాగుతారు నీట్గా, టైట్ చేసేస్తారు, మంచం మొత్తం టైట్ చేసేస్తారు.
అయిపోయిందండి. ఇంకో లేయర్ వస్తుంది. లూజ్ అంతా లాగారు కదా, ఇంకో లేయర్ వస్తుంది. అది డౌన్ నుండి చేస్తారు చూడండి, డౌన్ నుంచి లాగుతాడు మా హస్బెండ్. అదిగోండి కొలత వేస్తారండి, సరిపోయింది లేదా అని ముందు. సరిపోయిందండి, సరిపోయింది. లాగుతారు ఇంకది సరిపోయింది. అది అక్కడ కట్టేస్తారు ఆ మూలకి. అటుపక్క ఇటుపక్క కడతారండి, రెండు దగ్గర కడతారంతే, ఇంకెక్కడ కట్టరు, అయిపోద్ది. ఇటు నుంచి కట్టి అటుపక్క లాగి కడతారు. ఈజీ అండి. చూడండి మా అబ్బాయి చెక్ చేస్తాడు మంచం మీదకి, మొత్తం చెక్ చేస్తాడు, తట్టుకుంటుందా లేదా అని చెక్ చేస్తాడండి మా అబ్బాయి. చెక్ చేశారు, అయిపోయింది, రెడీ అయిపోయింది. మా హస్బెండ్ పాపం చాలా కష్టపడ్డాడు, దాని మీద కూర్చుంటాడు, కాసేపు రెస్ట్ తీసుకుంటారు. పాపం చేసి అలసిపోయారండి, కాసేపు కూర్చుంటారు దాని మీద. చూసారండి, దేనికి పనికిరాని మంచానికి పనికి వచ్చే మంచం కూడా చేశారు. Thank you అండి ఇంతవరకు చూసినందుకు ఛానల్ని. Praise lord.